పనస తొనలతోటి పాయసం చేద్దాం. నిన్న వెళ్తే కనిపించాయి, సరే చేసుకోవచ్చు కదా అని తీసుకొచ్చాను. ప పనస తొనలు చాలా తీయగా ఉన్నాయి, విపరీతం తీయగా ఉన్నాయి. మనకి బెల్లం, అది బెల్లంతో చేస్తాము, బెల్లం కొద్దిగా తక్కువ వేసుకుంటా. జనరల్గా ఏంటిదంటే ఒక పది తొనలు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం పడుతుంది. కానీ దీ దీని తీపి దీనం చాలా ఉంది కాబట్టి నేను కప్పు కంటే తక్కువ తీసుకుంటాను, కప్పు సరిపోతుంది జనరల్గా మామూలు రుచి, మామూలు తీపిదనం ఉంటే పనస తొనలకి. కొబ్బరి ఒక కప్పు పాలు కావాలండి. ఈ పాలు మనం చిన్న ముక్కలు చేసి గ్రైండ్ చేసి రుబ్బుకునేటట్టు ఉంటే కనుక వేడి నీళ్ళు వేయండి. గ్రైండర్లో వేస్తే కనుక గోరువెచ్చని నీళ్ళు వేసి పాలు తీయండి, రెండుసార్లు తీయండి. చిన్న ముక్కలు చేసి గ్రైండ్ చేసి పిండేస్తే, గోరువెచ్చని నీళ్ళు వేసి పిండేస్తే మనకి పాలు వస్తాయి. రెండోసారి చెయ్యండి. ఆ రెండు పాలను తీసి పక్కన పెట్టుకోండి, రెండు వేరువేరుగా పెట్టుకోండి. కొబ్బరి పాలు, నెయ్యి, నెయ్యి ఒక నాలుగైదు చెంచాలు పడుతుంది. కిస్మిస్, బెల్లం, ఇవి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఏం చేయండి, ఒక నాలుగైదు గంటలు నానబెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టండి, మంచి గంజిలాగా అవుతుంది. పక్కన పెట్టుకోండి. దాంట్లో ఐదు ఆరు గంటలు సరిపోతుందండి. జీడిపప్పు కొద్దిగా ఎక్కువ తీసుకోండి, సాధారణ కంటే ఎక్కువనే తీసుకోండి. ఒక పది పడితే అనుకుంటే ఇరవై వేసుకోండి, బాగుంటుంది. ఇలాచీ ఒక పది ఇలాచీలు తీసుకొని, తెల్ల ఇలాచీలు మెత్తగా దంచి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఈ పనసతొనల్ని కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి లైక్ కొట్టండి. నేను పనస తొనలు కట్ చేయడం, బెల్లం పాకం తీయడంతో ప్రాసెస్ అది స్టార్ట్ చేస్తాను. ఇదండి, మనం పనసతొనల్ని ఈ విధంగా గింజలు తీసేసుకొని కట్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం. ఇది దీని సువాసన అండి అల్టిమేట్ ఉంటుంది. పాయసం చాలా అంటే చాలా బాగుంటుంది. దొరికినప్పుడు అసలు ఇవి పనసతొనలు దొరికినప్పుడు వదలొద్దండి పాయసాన్ని, కంపల్సరీ చేసుకోవాలి. ఒక్కసారి చేశారు అంటే వదిలిపెట్టారు. ఇది మనం మన సగ్గుబియ్యం ఉంది కదా, సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం. నానబెట్టి ఒక ఆరు గంటలు ఏడు గంటలు నానబెట్టా. నానబెట్టే ముందర ఒక ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. పైన పౌడర్ ఉంటుంది, పౌడర్ మొత్తం పోతుంది. పోయిన తర్వాత మంచిగా నానబెట్టండి. నానబెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టండి. రెండు ఐదు నిమిషాలు ఉడకబెడితే గంజిలాగా తయారవుతుంది. నేను చూపెడతాను ఇప్పుడు రెండు నిమిషాల్లో ఉడుకుతుంది పక్కన. మిగతా కట్ చేసేసుకుని మిగతా విషయాలు చూద్దాం.
నీళ్లు మరిగాయి. మరగ్గానే ఏం చేసాం, బెల్లం వేసేసాం. బెల్లం ఫస్ట్ ఏం చేద్దాము, ఒక కప్పు నీళ్లు తీసుకొని కప్పు బెల్లం వేసుకున్నాము. కప్పు పట్ట పట్టలేదు కానీ కొద్దిగా కప్పుకి తక్కువగా బెల్లం వేసుకొని కరిగిన తర్వాత వడబోసి దీన్ని వడగట్టేసుకుందాం. వడగట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. రైట్. సగ్గుబియ్యం మీరు నాలుగు గంటలు ఐదు గంటలు ఎంత నానబెట్టండి. నాలుగు గంటల నుంచి ఆరు గంటల మటుకు నానొచ్చు. నానితే బాగా బాగుంటుందండి, మెత్తపడుతుంది అది. రైట్. ఇప్పుడు మీకు చూపెడతా, ఉడకబెట్టాను, ఉడకబెట్టి రెడీగా ఉంది అది. ఇది దింపేసుకుంటా ఒకసారి నేను పాకాన్ని వడగట్టేసుకుంటా, అయిపోయింది. ఉట్టి ఒక పొంగు రావాలంతే. నెయ్యి వేసుకున్నాము, నెయ్యి కాగుతోంది. జీడిపప్పు నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు వేసేసుకుని జీడిపప్పును వేయించుకొని ఎర్రగా వేయించుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. అలాగే కిస్మిస్ కూడా వేయించుకుని పక్కన పెట్టుకుందాము. మీరు ఇంకో పని చేయండి, ఒక పావు గ్లాసు చిక్కటి పాలు తీసుకొని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను సొంటి పొడి కలిపేసి పక్కన పెట్టుకుందాం. సొంటి పొడి ఎక్కువ వేయకండి, రుచి బా అది దాన్ని పెంచుతుంది. ఎక్కువ వేస్తే అది డామినేట్ చేసేస్తుంది, పనసతో ఉన్న రుచిని డామినేట్ చేస్తుంది. కాబట్టి ఒక పావు ఒక అర టీ స్పూను సొంటి పొడి వేసుకుని పాలలో వేసుకుని పక్కన పెట్టుకోండి. కొబ్బరి పాలు కూడా అవసరము. కొబ్బరి పాలు రెండు రకాలుగా తీసి పెట్టుకోండి. ఇది వేగాయి పక్కన పెట్టుకొని కిస్మిస్ కూడా వేయించేసుకుంటాం ఒక్క నిమిషం. బెల్లం పాకం మనం వేసేసుకున్నాం, గిన్నెల పాత్రలో వేసుకున్నాము. కొద్దిగా మరిగిన తర్వాత పనస కట్ చేసి పెట్టుకున్నాం కదా పనసతోనలు, దీంట్లో వేద్దాం. రెండు నిమిషాలు దాన్ని బెల్లం పాకం ఉడకనిద్దాము. ఇది మనం సగ్గుబియ్యం ఉడకబెట్టేసినవి ఉంది, ఇంకా చూపెడతాను. ఇది కొబ్బరి పాలు ఫస్ట్ టైం తీసినవి. ఇది రెండోసారి తీసిన కొబ్బరి పాలు, రెండోసారి తీసిన కొబ్బరి పాలు ఇవి. ఇది పాలల్లో సొంటి పొడి కలిపాం కదా, అది సొంటి పొడి పైన కనిపిస్తుంది కదా, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం, మరుగుతుంది ఇది. దీంట్లో పనసతోనాలు వేసేసుకుందాం. పనసతోనాలు వేసి ఒక రెండు నిమిషాలు వదిలిపెడితే చక్కగా అది దాంతోపాటు ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఏం చేయాలి అన్నది చూద్దాం. మనం బెల్లపాకంలో panasa thonalu వేసి ఒక నాలుగైదు నిమిషాలు ఉడుకుతుంది, కమ్మగా వాసన వస్తుందండి, బ్రహ్మాండంగా ఉంది వాసన. ఇప్పుడు ఏం చేద్దాము, పైనుంచి ఒక రెండు చెంచాల నెయ్యి వేసేద్దాం. వేసి వదిలిపెడదాం, ఉడకనియండి. మళ్ళీ నెయ్యితో పాటు ఉడుకుతుంది, చాలా బాగుంటుందండి ఇది, అద్భుతంగా ఉంటుంది రుచి. ఇప్పుడు ఏమైంది, మనం నెయ్యి వేసాం కదా, నెయ్యి వేసిన తర్వాత సగ్గు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా సగ్గు బియ్యం, దాన్ని వేసేద్దాం. వేసి దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ దీన్ని ఉడకనిద్దాం. ఒకసారి కలిపేసుకొని సగ్గు బియ్యాన్ని కూడా ఒక తెలుస్తుందండి ఎంతసేపు ఉడకాలి అన్నది. మూడు నుంచి ఐదు నిమిషాల సేపు దీన్ని మంచిగా ఉడకనిద్దాం వాటితో కల్ వాటితో పాటు.
ఇది చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, సెకండ్ టైం తీసిన కొబ్బరి పాలు ఉన్నాయి కదా, దాన్ని వేసేద్దాం. వేసి మళ్ళీ దీన్ని ఒక నాలుగైదు నిమిషాలు వదిలిపెడదాం, మరగనిద్దాం. ఫస్ట్ టైం తీసినాం ఇప్పుడే వేయొద్దు. తర్వాత సొంటి పాలు కూడా ఎప్పుడు వేయాలన్నది చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఒకసారి రెండు మూడు నిమిషాలు ఇది ఉడికగానే తీసేద్దాం. ఇప్పుడు ఏమైంది, ఉడుకుతుంది, దగ్గర పడుతుంది. ఈ టైంలో ఏం చేద్దాము, సొంటిను పాలు కలిపాం కదా, అవి వేసేద్దాం. సొంటి పాలు వేసేసి స్టవ్ ఆర్పుకొని వేయండి. స్టవ్ ఆర్పుకొని వేసి స్టవ్ మళ్ళీ అంటించుకుందాం. స్టవ్ ఆర్పేసి సొంటి పాలు వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా కలుపుకొని కలిపేసి ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం. చూసారు కదా, కుత కుత ఉడుకుతుంది. ఇలాచీ వేసేసుకుందాం. దంచి పెట్టుకున్నాం కదా ఇలాచీ, కిస్మిస్, జీడిపప్పు వేసేసుకుందాం. వేసేసి ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాలు వదిలిపెడదాం. మంచిగా దగ్గర పడుతుంది. దగ్గర పడిన కొద్దీ రుచి పెరుగుతుంటుంది. రుచి పెరిగిన కొద్దీ ఎక్కువ తినగలుగుతాం. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, మొత్తం కొద్దిగా ఐదు నిమిషాలు వదిలిపెడితే దగ్గర పడుతుంది. అప్పుడు రెండు మొదటిసారి తీసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలు, అది వేసి ఇంకో ఐదు నిమిషాలు మరగనిద్దాం. ఇప్పుడు ఏం చేద్దాము, ఉడుకుతుంది కదా, నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేసి మొదటిసారి తీసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, కొబ్బరి పాలు, అది వేసేద్దాం. వేసేసి బాగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు లోపల చిక్కబడిపోతుంది ఆర్పుకోవడం. నేను ఒక్క ఎంతసేపటి అవుతుందనేది నేను ఆర్పేసిన తర్వాత మీకు మిగతా విషయాలు చూద్దాము. దగ్గర పడగానే ఆర్పేసుకుందాం. ఈ panasa thonala payasam అయిపోయిందండి. ఎనిమిది నిమిషాలు పట్టింది మనకి. ఏడు నుంచి ఎనిమిది నిమిషాల లోపల మనకి చిక్కబడిపోయింది. రుచి మటుకు అద్భుతంగా ఉందండి. panasa thonala సువాసన అది బ్రహ్మాండంగా వస్తుంది. వేడివేడిగా తాగి చూడండి, చాలా బాగుంటుందండి. నేను అయిపోయింది, ఒక నిమిషం ఆర్పేసి దింపేసుకుంటా. ఇది మనకి తయారైపోయినటువంటి panasa thonala payasam. సువాసన అయితే అద్భుతంగా వస్తుందండి. రుచి కూడా చాలా బాగుంది. ఒక చెంచా తాగి చూసా, రుచి స్వీట్ అది పర్ఫెక్ట్గా పడ్డది. చేసి చూడండి. చేసి తిని రుచి చూసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.